యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి 42వ కీర్తన 11వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. నా ప్రాణమా, నీవేల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణయుంచుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు. ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. మనకేదైనా కష్టము, ఇబ్బంది, వేదన, అనారోగ్యము కలిగినప్పుడు మానవ సహజంగా భయము, కృంగుదల వస్తుంది. అయితే అదే కృంగిన స్థితిలో ఉండిపోకూడదు. దావీదు మహారాజు మాట్లాడుకున్నట్లు మన ప్రాణంతో మనమే మాట్లాడుకోవాలి. కృంగిపోకుండా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి. మనం కీర్తనలు చదివితే దావీదు మహారాజు తన ప్రాణంతో తను మాట్లాడుకుంటూ తనని తాను కృంగిపోకుండా ఎంకరేజ్ చేసుకుని నిరీక్షణ కోల్పోకుండా విశ్వాసంలో బలపడేవారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. జోయల్ ఇంటర్ ముగించుకుని డిగ్రీ కాలేజీలో చేరాడు. బాగా చదువుకుని మంచి గవర్నమెంట్ జాబ్ సంపాదించాలనే ఆశతో కాలేజీలోనికి అడుగుపెట్టాడు. బాగా చదువుకునేవాడు. గవర్నమెంట్ జాబును గురిగా పెట్టుకుని కష్టపడి చదివేవాడు. కానీ వారి కాలేజీలో లత అనే అమ్మాయి కొత్తగా చేరింది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉండడంతో జోయల్ తొలిచూపులోనే ఆమెతో ప్రేమలో పడిపోయాడు. చదువు, జాబు పక్కన పెట్టి ఎప్పుడూ ఆ అమ్మాయి ఆలోచనలతోనే ఆ అమ్మాయితో మాట్లాడుతూ, చాటింగ్ చేస్తూ ఒక రకమైన మైకంలో ఉండిపోయేవాడు. ఇద్దరూ కలిసి సినిమాలు, షికార్లు తిరుగుతూ ఒకే ప్రపంచంగా ఉండేవారు. తల్లిదండ్రులు ఆదివారం మందిరానికి పిలిచినా రాకుండా తనతో కలిసి సినిమాలకు, షికార్లకు వెళ్లేవాడు. ఇలా ఉండగా డిగ్రీ పూర్తయింది. ఆ అమ్మాయి పాస్ అయింది. కానీ జోయల్ ఫెయిల్ అయ్యాడు. లతకు తల్లిదండ్రులు ఫారిన్ సంబంధం కుదిరించగా హ్యాపీగా వివాహం చేసుకుని ఫారిన్ వెళ్లిపోయింది లత. టైంపాస్ కోసం ప్రేమించింది ఆ అమ్మాయి. అది అర్థం కాని జోయల్ ఆ ప్రేమలో మునిగిపోయి తన కెరీర్ పాడు చేసుకున్నాడు. ప్రేమలో దారుణంగా మోసపోయాడు. దాంతో ఆ మోసాన్ని తట్టుకోలేకపోయాడు. తల్లిదండ్రులకు మొహం చూపించలేను. చదువు, 3 సంవత్సరాల కాలం, కెరీరు, తల్లిదండ్రుల నమ్మకం, దేవుని యందు విశ్వాసం అన్నీ కోల్పోయాను. ఇక నేను బ్రతకడం అనవసరం అనే నిర్ణయానికి వచ్చి బాగా తాగి ట్రైన్ కింద పడాలని నిర్ణయించుకుని రైల్వే ట్రాక్ వద్దకు వెళ్లసాగాడు. రోడ్డు మీద ఒక యవ్వనస్తుడు ఒక బోర్డు పట్టుకుని నిలుచున్నాడు. ఆ బోర్డు మీద నీ ప్రతి పాపము క్షమించి నిన్ను రక్షించటానికే యేసుప్రభు వారు ఈ భూమి మీదకు వచ్చారు అని వ్రాసి పట్టుకుని నిలుచున్నాడు. జోయల్ను ఆ మాటలు చాలా ఆకర్షించాయి.
ఒక యవ్వనస్తుడు దేవుని కొరకు ఇంతగా జీవిస్తూ ఉంటే నేను మాత్రం అమ్మాయి వ్యామోహంలో పడి జీవితాన్ని కోల్పోవాలని అనుకున్నాను అని పశ్చాత్తాపంతో ఆ యవ్వనస్తుని వద్దకు వెళ్లి బోరున ఏడవసాగాడు. ఆ యవ్వనస్తుడు అతన్ని ఓదార్చి ప్రార్థన చేసి, నిరీక్షణ కోల్పోకు, దేవుడు నిన్ను ఇంకా గొప్ప చేసి వాడుకుంటారు అని బలపరిచాడు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనంలో, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఫెయిల్యూర్ అయినా, వ్యాపారంలో నష్టం వచ్చినా, ఆత్మీయులను కోల్పోయినా, జీవనాధారమైన జాబ్ పోయినా, గర్భఫలం ఆలస్యమైన, ఆర్థిక ఇబ్బందులైనా, అనారోగ్యాలైనా, వివాహం ఆలస్యమైన, నిందలైనా, అవమానాలైనా, ఏవైనా సరే మనకు దేవుడు ఉన్నారు. ఆయన మనల్ని లేవనెత్తుతారు, ఆయన మమ్మల్ని విడువరు అనే బలమైన విశ్వాసం, నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు మనల్ని తప్పకుండా, నిశ్చయంగా, ఖచ్చితంగా లేవనెత్తుతారు. ఎంతటి ఆఖరి స్థితి అయినా ఆయన మళ్ళీ మొదటికి తీసుకురాగలరు. నిరీక్షణ ఎప్పటికీ కోల్పోకూడదు. మనం ఆయన యందు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ నూతన బలంతో పక్షిరాజు వలె పైకి లేస్తాం. ఇక అలసిపోము, సొమ్మసిల్లిపోము. అంటే ఇక ఎటువంటి కష్టము నష్టము మన దరి చేరదు. కాబట్టి నిరీక్షణను విడవక ఆయన ఇచ్చే ఆశీర్వాదాల కొరకు కనిపెట్టుకుని ఉందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, కష్టాలకు కృంగిపోయి నిరీక్షణను విడవకండి, విశ్వాసం కోల్పోకండి అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. నిరీక్షణతో ఎదురు చూచువారు నూతన బలం, నూతన ఆశీర్వాదాలు, ఘనతను పొందుతారు. అలయక సొమ్మసిల్లక నూతన బలంతో ఉంటారు అని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు నిరీక్షణను కోల్పోకుండా వారిని మీ శక్తితో నింపండి. వారి కాలంలో సమయంలో మార్చండి. వారి ప్రార్థనలన్నీ ఫలింపచేయండి. వారి అవసరతలు, ఆశలు అన్నీ తీర్చండి. వారికి జయ జీవితం దయచేయండి. వారి నిరీక్షణను ఫలింపచేయండి. మేమందరం ఈ దేశానికి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.